మరి ఈ దినము ఇరవై ఎనిమిదవ దినంలో మేమందరం ప్రవేశించి ప్రత్యేక ప్రార్థనా విన్నపములను నీ సన్నిధిలో మేము జ్ఞాపకం చేసుకొని ప్రభువా నీ ద్వారా నీ కార్యములు జరిగించుకొని నాయన తండ్రి మేము నాయన తండ్రి విశ్వాసంతో చేరి నేను ప్రార్థించే అనేటటువంటి సమయాన్ని మాకు దయచేసినందుకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఇంతవరకు నాయన తండ్రి మీరు మహిమ పొంది దీనదాసురాలను ప్రభా మరి మరుగుపరిచి నాయన నీ మాటలు మాకు అందించమని రావాల్సిన ప్రియబిడ్డలను త్వరగా నీ సన్నిధికి తీసుకొని ఈ దినం జరుగునైనటువంటి విందులోను ఆయన సమస్తమైనటువంటి.
సమయంలో చెల్లి వచ్చి వాక్యాన్ని అందిస్తారు. శ్రద్ధగా ఆలకిద్దాం.
యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభము. ఈ షేత్ ఎవరయ్యా అంటే ఆదాము కుమారుడని ఇరవై ఐదులో ఉంది. ఆదాము మరలా తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారుని కని కయీనును చంపిన.
ఈ ఇరవై ఎనిమిది రోజులు ప్రార్థనా పరిచర్యలో ఎవరైతే ప్రార్థన చేయలేదో మొదటిగా వాళ్ళు ప్రార్థన చేయండి. ఆ తర్వాత మరి సమయం ఉన్నట్లయితే మిగిలినటువంటి వారు ప్రార్థన చేయొచ్చు అని తెలియజేస్తా ఉన్నా. పాప చెప్పిన వాక్యాన్ని అనుసరించి మన యొక్క విశ్వాస జీవితాన్ని, ప్రార్థనా జీవితాన్ని మనం కట్టుకోవాలి. మనం సాధారణంగా మన ప్రార్థనలన్నీ కూడా ఒకటే ఉంటాయి. ఏంటంటే నేను అడిగింది నువ్వు ఇయ్యి అనేదే ఉంటుంది. కానీ ప్రభువా నీ చిత్తం ఏంటి, నువ్వు నాకు ఎలా సహాయపడబోతున్నావు, లేదా నీ చిత్తం ఏంటి, నా నేను అడిగేటువంటి విషయంలో నీ చిత్తం ఏంటి అనేటువంటిది మనం ఆలోచించి ప్రభు చేసేదే ఫైనల్గా మనం అనుకోవటం మంచిదన్నమాట. కానీ చాలా విషయాల్లో మనము తొందరపాటు కలిగినటువంటి వాళ్ళగా కొన్ని కొన్ని పరిస్థితులు అయితే మనం తెగించేసుకుని నలుగురికి కూడా ప్రభువు ఏం చెప్తున్నాడనే విషయాన్ని మనం తెలుసుకోకుండానే మనం ఆ, భవిష్యత్తును ఎరిగినటువంటి వాళ్ళమన్నంత ధైర్యం కలిగి మనం ఎన్నో ఒప్పేసుకోవటం, చెప్పేసుకోవటం లాంటివి చేస్తూ ఉంటాం. నిజంగా ప్రభు చిత్తాన్ని తెలుసుకొని ప్రభు చిత్తం ప్రకారంగా మనం మూవ్ అవటం అనేటువంటిది చాలా గొప్ప విషయం. అది దేవుని సంతోషపరిచేటువంటి విషయం. నేను ఉదయం మైక్లో ఏంటి రెండవ గ్రంథం సమూయేలు రెండో గ్రంథం చదువుతున్నా ఇప్పుడు. ఈ సమూయేలు రెండో గ్రంథంలో మరి ఏం జరుగుతూ ఉంది అంటే, దావీదు మహారాజు సౌలు చనిపోతాడు. చనిపోయిన తర్వాత నుంచి దావీదు మరి ఇజ్రాయెల్ వారికి రాజుగా ఉంటూ యుద్ధాలు చేస్తూ ఉంటాడు. ప్రతి యుద్ధం కూడా దేవుణ్ణి అడుగుతాడు. ప్రతి యుద్ధాన్ని దేవుణ్ణి అడిగి దేవా ఇది చేయమంటావా లేదా, ఇది వాళ్ళని తరవమంటావా లేదా అని అడిగితే ఈరోజు నే ఈరోజు చదివిన వాక్యంలో వాళ్ళని తరుము, కానీ నువ్వు వెనక నుంచి వెళ్ళి వెనక నుంచి వచ్చి వాళ్ళ మీద పడి వాళ్ళని చంపమని చెప్పేసి చెప్తాడు. కాబట్టి ఇక్కడ ఏం తెలుసుకుంటున్నామంటే, దేవునికి మనం ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేస్తాడంటే ఒక ప్లాన్ ఇస్తాడని మనకు అర్థమైంది. ఏమర్థమవుతుంది? దేవుడు ఒక ప్లాన్ ఇస్తాడు మనకి. ఆ ప్లాన్ ప్రకారం మనం చేయాలన్నమాట. అంతేగాని నేను ప్రార్థన చేశాను అయిపోయింది ఇంకా దేవుడు పని స్టార్ట్ చేయాలంటే అది అయ్యే పని కాదు. మా ఎందుకని కాదు అంటే మనం మనుషులు, ఆయన దేవుడు కాదు. మనం ఎవరు? మనుషులు. మనం దేవుని కమాండ్ చేయకూడదు, దేవుని యొక్క కమాండ్కి మనం లోబడాలి. అది మంచిది. ఆ, ఇరవై ఎనిమిది రోజుల ప్రార్థనా పరిచర్యలో ఒక మంచి కంక్లూజన్ తోటి మనం ఆ, దేవునికి ప్రార్థన చేసే విషయాల గురించి మనము తెలుసుకున్నాం. దేవునికి మహిమ కలుగును కాక. సమయం ప్రభా, కొన్ని సందర్భాల్లో మేము మా స్థితి మించి మేము ఉన్నప్పటికీ మా ఎడల మీరు జాలి చూపారే కానీ మమ్మల్ని శిక్షించలేదు. ప్రభా, మేము ఎంతగానో ప్రభా నాయన దారి తప్పినటువంటి స్థితిలో, హీనమైనటువంటి స్థితిలో ఉండి కూడా అతి పరిశుద్ధుడైనటువంటి నీకు మొరపెట్టినప్పుడు ప్రభా మా ఉంచి మమ్మలను నిరంతరము దీవించు వారై ఉన్నందుకే వందనాలు ప్రభా. అయా యేసయ్యా, ఈ శరీరంతో ఈ భూలోకంలో మేము జీవిస్తున్నటువంటి నాయన యేసయ్యా, పాపానికి మేము బానిసలం అవుతూ ప్రభా మమ్మల్ని క్షమించమని మేము అడిగిన ప్రతిసారి మమ్మల్ని క్షమిస్తూ ఉన్నారు. అందుకే వందనాలు ప్రభా. నిజంగా ఆకాశం వైపు కన్నులెత్తి చూసి ప్రార్థించగలం ప్రభా. నీ దయ వలన, నీ కృప వలన మా తమ్ముడికి జీవితాన్ని మీ దయ వలన, మీ కృప వలన నాయన మా కుటుంబానికి సూట్ అయ్యేటువంటి ఒక స్త్రీతోటి మా తమ్ముడికి వివాహం జరుగునట్లుగా చేయండి. నీ దయ వలన, నీ కృప వలన ప్రభువా రత్నకుమారికి కూడా వివాహం జరుగునట్లుగా సహాయం దయచేయండి ప్రభువా. నీ దయ వలన, నీ కృప వలన పాడైపోతున్న మా యొక్క ఇంటిని ప్రభువా నాయన, శిథిలావస్థకు చేరుతున్నటువంటి మా యొక్క ఇంటిని జ్ఞాపకం తెచ్చుకోమని కోరుతూ ఉన్నాను. ఇరవై ఎనిమిది దినాలు ప్రభా మేమందరం కలిసి ప్రార్థించుటలో ప్రభా నాయన నీ సన్నిధిలో చేరి ఉండగా మీరు మా ప్రార్థన విన్నారని నమ్ముతా ఉన్నాం ప్రభా. ప్రభా, మీరు మా ప్రార్థన వినకపోతే ఇక ఈ భూలోకంలో మమ్మల్ని ఎవరు వినగలుగుతారు ప్రభా? మీరు నాయన అడుగుడి మీకు ఇయ్యబడునని మీరు సెలవిచ్చి ఉండగా మేము అడిగినటువంటి ప్రతిదీ కూడా పొందుకుంటామని నమ్ముతా ఉన్నాం ప్రభా. నీ కృప వలన, మీ దయ వలన మేము పొందుకుంటామని నమ్ముతా ఉన్నాం.
ప్రభా నాయన యేసయ్య, ఇదిగో తండ్రి నాయన అయ్యా ప్రభా, మా కొరకు ప్రభా సంఘము ప్రార్థించి ఉండగా సంఘము ప్రభా నాయన యేసయ్య సంఘములో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించండి అయ్యా యేసయ్య. వారందరినీ ప్రభా నాయన మీరు దీవించి వారి యొక్క జ్ఞానమును అభివృద్ధి పరిచి ప్రభా అనేక చోట్ల పలుమార్లు నీ కొరకు నిలబడి సువార్త ప్రకటించినట్లుగా ఆత్మలను రక్షించేటువంటి క్రమంలో నాయన యేసయ్య ప్రభా వాళ్ళు కూడా బాధ్యత తీసుకున్నట్లుగా సహాయం దయచేయమని కోరుతూ ఉన్నాను. ప్రభా నాయన యేసయ్య, ఈ యొక్క కార్యక్రమం ఆది అంతము మీరు మాకు తోడుగా ఉండి ఇరవై ఎనిమిది దినములు ప్రభా నాయన యేసయ్య మేము ప్రభా నిలబడగలిగేటట్టుగా మేము ప్రార్థించుటలో ప్రభా వీగిపోకుండా ప్రభా నాయన ప్రతి దినము ప్రార్థించుటలో ప్రభా గడుపుటకు మీరు ఇచ్చిన శక్తికై వందనాలు ప్రభా నాయన యేసయ్య. మా నాన్నగారు అనేవాళ్ళు ప్రభా, నలభై రోజులు నాన్నగారు మీరు ఎలా ఉపవాసం ఉంటున్నారు, మేము రెండు మూడు రోజులే ఉండలేకపోతున్నాం కదా, మీరు ఎలా ఉండగలుగుతున్నారు అంటే, అరే ఇది దేవుడు ఆజ్ఞాపిస్తే తప్పితే, దేవుడు ఆ శక్తి ఇస్తే తప్పితే ఎవరికై ఎవరు కూడా నలభై రోజులు ఉండలేరురా అని చెప్పినప్పుడు ఈరోజు పాప చెప్పినటువంటి వాక్యంలో నుంచి కూడా ప్రభా మీ శక్తి ఇస్తేనే కదా ప్రభా మేము చేయగలిగింది. గతించిన నలభై దినాలైనా ఇప్పుడు ఇరవై ఎనిమిది దినాలైనా మేము ఉపవాసం ఉంటామని ప్రార్థనలో గడుపుతామని నీ సన్నిధిలో ఒప్పుకున్నప్పుడు ఆ దానికి తగిన బలంను మీరు మాకు చేకూర్చారు. అందుకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. మా ప్రార్థనలు మీరు విని, మా అక్కరలు మీరు విని ప్రభా నాయన పరలోకము నుండి మాకు సహాయం చేయబోతున్నందుకు, మీ చిత్తమును ప్రసాదించబోతున్నందుకు మీకే వేలాదిగా వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ సమస్త మహిమా ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి. బోలో ప్రభు యేసు మసీకి, రాజుల రాజుగా వచ్చు ప్రభువుకి హల్లెలూయా.
జై. హల్లెలూయా.
అందరికి వందనాలు. ఆ, మీ కొరకు భోజనం సిద్ధపరచబడింది. భోజనం చేసిన తర్వాతే వెళ్ళాలని తెలియజేస్తా ఉన్నాం.
ప్రభావ, గడిచినటువంటి ఇరవై ఎనిమిది దినాలు ప్రవేశ ఉపవాస ప్రార్థనలు ఎంతగానో తోడుగా ఉన్నారు. మేము చేసిన విజ్ఞాపన సన్నిధికి వచ్చింది. మీరు ప్రవేశ తగిన సమయంలో సమాధానం దయచేస్తాను నమ్ముతూ ఉన్నాం ప్రభావ. చివరి రోజు ప్రవేశ ప్రార్థన కూడికలు ముగించుకొని కృతజ్ఞతగా తెచ్చినటువంటి ఆహారాన్ని మీరు దీవించండి. ప్రవేశం ముప్పదంతలుగాను అరవై గాను ఫలింపజేయండి ప్రభావ, సహాయం చేయండి. తింటున్న మాకు ప్రవేశం మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభావ.
షాలేం.
భోజనం చేసిన ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యం దయచేయండి. సమస్తం చేతికి అప్పగిస్తాను, అయితే జ్ఞాపకం చేసుకోండి. ప్రవేశ ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్. ఈనేడి? ఫ్యాన్ అన్నాడు.